హాయ్ అండి, అందరికీ జై Sriram. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా గార్డెన్లో కొన్ని అయితే నాటు వేసుకుంటున్నానండి. కొంచెం టమాటో నారు, ఇంకా కొన్ని క్యాబేజీ, క్యాలీఫ్లవర్ అయితే తెచ్చుకున్నాను నర్సరీ నుండి. అవైతే నాటు వేసుకుంటాను ఈరోజు. ఇంకా కొంచెం గార్డెన్లో హార్వెస్ట్ కూడా రెడీ అయిందండి. ఇంకా ఏమేమి రెడీ అయినాయో చూసుకుంటూ అయితే ఇంకా ఇవైతే నాటు వేసుకుందామండి. ఇక్కడైతే చూడండి దొండకాయలు ఎన్ని గానం ఉన్నాయో, గుత్తులు గుత్తులుగా రెడీ అయినాయి. చెట్టు నిండా అయితే దొండకాయలు అయితే ఫుల్గా ఉన్నాయండి. కేజీ పైనే అవుతాయి. చెట్టు అల్లుకోవడానికి కొంచెం ప్లేస్ ఇచ్చాను కానీ కాయలు అయితే మస్తు ఇస్తుంది నాకైతే ఈ దొండ చెట్టు. చూడండి ఎన్ని గానం ఉన్నాయో దొండకాయలు. ఇక్కడ వంకాయ చెట్లకైతే వంకాయలు అయితే చూడండి ఎన్ని గానం రెడీ అయినాయో, చాలా పెద్ద పెద్దగా అయిపోయినాయి ఈసారి వంకాయలు. ఇంకా తెంపుకోవడానికి ఒక రోజు లేట్ అయ్యేసరికి అయితే ఇంత పెద్ద పెద్దగా అయిపోయినాయి. ఇంకా కొన్ని అయితే లేత లేతగా ఉన్నాయి చూడండి. ఇక్కడైతే టమాటాలు అండి, చెట్ల నిండా టమాటాలు ఎంత బాగున్నాయో చూడండి, చాలా ఉన్నాయి. ఈరోజు హార్వెస్ట్కి అయితే మంచిగా రెడీ అయింది గార్డెన్ మొత్తం. టమాటాలు అయితే చూడండి ఎంత పెద్ద పెద్ద సైజులో ఎంత బాగున్నాయో. ఇక్కడ బెండకాయలు అండి, ఇవి నాటు బెండలు. ఈసారి హార్వెస్ట్ అయితే ఒక రోజు లేట్ అయిపోయింది. లేట్ అయిపోయినందుకు ఇంకా అన్ని బెండకాయలు కొన్ని ముదిరిపోయాయండి. ఇంకా ఏమేమి ఉన్నాయో చూసుకొని అయితే హార్వెస్ట్ అయితే చేసుకుంటాను. చూడండి ఎంత బాగున్నాయో బెండకాయలు. ఇక్కడైతే చిక్కుడు అండి. చిక్కుడు చూడండి గుత్తులు గుత్తులుగా ఎంత మంచిగా వచ్చిందో. ఇంకా పూత చూడండి ఎంత బాగుందో. ఇంకా ఇప్పుడైతే చిక్కుడు అయితే మంచిగా వస్తుంది, మంచిగా కాస్తుంది కూడా. ఇదిగోండి ఇవైతే ఇది క్యాబేజీ నారండి, ఇది టమోటా నారు, ఇంకా ఇదైతే క్యాలీఫ్లవర్. ఈ మూడు అయితే నాటు వేసుకుంటానండి. ఇదిగోండి ఇక్కడ కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఇక్కడైతే హోల్స్ చేశాను రెండు లైన్లుగా. ఈ లైన్లో ఒక క్యాబేజీ వేస్తాను, ఈ లైన్లో క్యాలీఫ్లవర్ వేస్తానండి. ఇంకా ఇక్కడ గ్రో బ్యాగ్స్ ఖాళీ ఉన్నాయి కదా, ఇందులో అయితే ఒక్కొక్క దాంట్లో నాలుగు నాలుగు టమాటో నార్లు అయితే వేసుకుంటాను. రండి వేసుకుందాం. ఇక్కడ ముందుగానే హోల్స్ అయితే చేసేసానండి. ఒక్కొక్క దాంట్లో నాలుగు నాలుగు అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి రెండు రెండు పెట్టుకున్నా సరిపోతుంది, కానీ నాకు ఇంకా మొక్కలు పెట్టుకోవడానికి ప్లేస్ అయితే ఎక్కువ లేదు. అందుకని ఒక్కొక్క దాంట్లో నాలుగు నాలుగు టమాటో ముక్కలు అయితే పెట్టేస్తున్నాను.
ఇలా గ్రో బ్యాగ్స్లలో 4 4 మొక్కలు పెడుతున్నాను కదండి. ఈ గ్రో బ్యాగ్స్కి కిందికి హోల్స్ అవి ఉంటాయి కదా, ఇంకా నాకైతే ఇదంతా మట్టి నేల అండి, టెర్రస్ గార్డెన్ అయితే కాదు నాది, మట్టి నేల కాబట్టి ఈ గ్రో బ్యాగ్స్ ఉన్న హోల్స్లో నుంచి వేర్లు అయితే కిందికి వెళ్ళి ఇంకా మొక్క అయితే మంచిగా గ్రోత్ అయితే ఉంటుందండి. అందుకనే 4 4 మొక్కలు అయితే పెట్టుకుంటున్నాను. ఇది 12 inch by 12 grow bags అండి ఇవి. ఇలా గ్రో బ్యాగ్ సైడ్న అయితే 4 4 మొక్కలు పెట్టుకుంటున్నాను కదండి. మధ్యలో కర్ర పెట్టేసి సపోర్ట్ చేస్తే ఇంకా ఈ 4 మొక్కలకి ఒక కర్ర సపోర్ట్ ఇచ్చినా సరిపోతుందండి. ఈ టమాటా మొక్కలు కొంచెం పెరిగిన తర్వాత కర్ర సపోర్ట్ చేస్తే ఇంకా మంచిగా కాపు అయితే వస్తుందండి. కర్రలు సపోర్టింగ్ లేకపోతే అయితే అంత కూలబడిపోయినట్టు అయిపోతాయి చెట్లు అయితే. నేను ఎప్పుడు గార్డెన్లో టమాటా చెట్లు పెట్టుకున్నా మంచిగా కర్ర సపోర్ట్ చేసి అయితే కట్టేస్తాను.
మనం ఇలా గార్డెన్లోకి ఏదన్నా నార్లు కానీ ఏమన్నా తెచ్చుకొని నాటు వేసుకునేటప్పుడు మాత్రం పొద్దున పూట అయితే నాటు వేసుకోవద్దండి. ఇంకా పొద్దున పూట నాటు వేసుకోవాలనుకుంటే 6, 7 అలా ఆ టైంలోనే నాటు వేసుకోవాలి. లేదంటే ఇంకా ఎండ వచ్చిన తర్వాత నాటు వేసుకున్నామంటే ఇంకా మొక్కలు అయితే చనిపోయే అవకాశం ఉంటుంది. ఈవినింగ్ టైంలో నాటు వేసుకుంటే ఏంటంటే ఇంకా నైట్ అంతా చల్లగా ఉంటుంది కాబట్టి మొక్కలు అయితే చనిపోవండి. ఇంకా ఒక రోజంతా చల్లగా ఉంటుంది కాబట్టి మొక్కలైతే నాటు వేసుకున్న తర్వాత ఇంకా మొక్కలైతే మంచిగా బతుకుతాయండి. లేకపోతే ఎండ టైంలో నాటు వేసుకున్నామంటే ఇంకా మొక్కలన్నీ చనిపోతాయి. టైం చూసుకొని అయితే ఇలా నాట్లు వేసుకోవాలండి. ఇంకా ఇవి నాటు వేసుకుంటున్నాను కదండి, ఇప్పుడైతే సాయంత్రం టైంలో నాటు వేసుకుంటున్నాను నేనైతే. ఇంకా కొంచెం ఎండ ఉందిలేండి.
ఈ టమాటా ముక్కలు అయితే నర్సరీ నుంచి తెచ్చుకున్నానండి. ఇంకా నేనైతే ఇంట్లో నారు పోసిన అయితే పెట్టుకోలేదు, ఇవైతే నర్సరీ నుంచి తెచ్చుకున్న నారు. ఒక్కొక్క దాంట్లో 4 4 మొక్కలు పెట్టేసరికి ఇంకా ఒక 2 మొక్కలు అయితే మిగిలిపోయినాయి. ఇవి రెండిట్లలో అయితే పెట్టేద్దాం.
ఇంకా ఇక్కడ ఇది క్యాబేజీ నారండి. నేలపైన ఇలా హోల్స్ అయితే చేసుకున్నాను. ఇవి వీటికి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలండి మొక్కకు మొక్కకు మధ్యలో. ఇదిగోండి, నేను ఇంత దూరం అయితే పెట్టుకుంటున్నాను.
ఈ చెట్లు పెరిగిన తర్వాత ఇంకా గుబురుగా అయ్యి పెద్దగా అవుతాయి కదండి, ఆకులన్నీ పెద్దగా అవుతాయి కదా, అందుకని కొంచెం దూరం దూరంగా అయితే ఇలా పెట్టుకోవాలండి. ఇలా మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇంకా ఎక్కువ పెట్టుకోవాలి అనిపిస్తుంది. కానీ మొక్కలు పెరిగి పెద్దగా అయిన తర్వాత పెద్ద పెద్దగా జంగల్లాగా అయిపోతుంది గార్డెన్ అంతా. అందుకని కొంచెం దూరం దూరంగా ఫస్ట్ పెట్టుకునేటప్పుడే చూసుకొని అయితే పెట్టుకుంటున్నానండి. ఈ మొక్కలంటే ఏ మొక్కలే కాదండి, ఏ మొక్కలు పెట్టుకున్నా మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు ఇంకా ఇంకా పెట్టాలనిపిస్తుంది. అవి పెరిగి పెద్దగా అయిన తర్వాత మాత్రం అబ్బా ఇంత గుబురుగా అయిపోయినాయి అనిపిస్తుంది. అందుకని మొక్కలు పెట్టుకునేటప్పుడే, విత్తనాలు పెట్టుకునేటప్పుడే చూసుకొని మరీ పెట్టుకోవాలండి. గార్డెన్లో ఈసారి ఇంకా క్యాబేజీ నారు, క్యాలీఫ్లవర్ నారు అయితే పెట్టుకుంటున్నాను కదండి. ప్రతిసారి ఎన్నిసార్లు పెట్టుకున్నా అన్నిసార్లు పందికొక్కులో మరి ఎలుకలో ఏం తింటున్నాయో తెలియదు కానీ మొత్తం తిని పారేస్తున్నాయండి. ఈసారి పెట్టుకుంటున్నాను కానీ మరి ఉంటాయో పోతాయో కూడా తెలియదు, పెట్టుకోవడం అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ క్యాలీఫ్లవర్, క్యాబేజీ నారని రెండు నార్లు అయితే పెట్టుకుంటున్నాను కదండి. ఇంకా ఏది క్యాబేజీ ఏది క్యాలీఫ్లవర్ అని మాత్రం నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇంకా ఈ నారైతే నేను తెచ్చుకోలేదులేండి, నాకైతే మా వారు తెచ్చిచ్చారు. ఇంకా రెండు నార్లు వేరు వేరు పట్టుకొని తెచ్చారు కానీ ఏ నారు ఏంటి అనేది మాత్రం అర్థం అవ్వట్లేదు నాకైతే. ప్రస్తుతానికైతే ఒక లైన్ అది, ఒక లైన్ ఇదైతే పెట్టుకుంటున్నాను. ఇంకా ఇవి పెరిగి పెద్ద అయిన తర్వాతే నాకైతే తెలుస్తుంది ఎక్కడ ఏం పెడుతున్నానని.
ఇదిగోండి, ఒక లైన్లో మొత్తం పెట్టేశాను. ఇటు సైడ్న కొంచెం డిస్టెన్స్ ఇచ్చేసి ఇక్కడ పెట్టేశానండి. ఇంకా టమాటా నార అయితే మంచిగా ఒక్కొక్క దాంట్లో 4 4 వచ్చేటట్లు చూసుకొని అయితే పెట్టేశాను. ఇంకా చలికాలం పంట కోసం అయితే టమాటాలు ఇంకా క్యాబేజీ, క్యాలీఫ్లవర్ అయితే మంచిగా వస్తాయండి ఈ చలికాలంలో. అందుకని ఇవైతే పెట్టేసుకున్నా.
ఇక్కడ కొన్ని అయితే కూరల చింతకాయ విత్తనాలు అయితే పెట్టుకున్నానండి. ఎంత చక్కగా మొలకలు అయితే వచ్చాయో చూడండి, ఎంత హెల్తీగా ఉన్నాయి. ప్రస్తుతానికైతే హెల్తీగా ఉన్నాయండి. ఇవి గార్డెన్లో సేవ్ చేసుకున్న విత్తనాలు ఉంటే అయితే పెట్టుకున్నాను. ఒక 10 విత్తనాలు అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న దాంట్లో ఇన్ని అయితే మొలకలు అయితే వచ్చినాయి. ప్రస్తుతానికైతే ఒక 5 మొక్కలు అయితే హెల్తీగా ఉన్నాయి. ఇదైతే 12 inch by 12 grow bag అండి. ఇందులో మొత్తం కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో ఫిల్ చేసి ఇంకా అది కంపోస్ట్ అయిన తర్వాత మాత్రమే ఈ మొక్కలు అయితే పెట్టుకున్నాను. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో.
ఇవైతే హెల్దీగా వచ్చి ఇంకా మంచిగా కాపు అయితే వస్తే ఈ మొక్కలే సరిపోతాయండి నాకైతే హార్వెస్ట్కి. అంత మంచిగా వస్తుంది కూరల చింతకాయ. ఇంతకుముందు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను చాలాసార్లు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా అయితే పెట్టుకున్నానండి. ఇంకా మరి ఇప్పుడు ఎట్లా వస్తాయో చూడాలి కాపు అయితే. ఈసారి చలికాలం పంటకైతే ఇవైతే పెట్టుకున్నానండి. ఇంకా కొన్ని పాత మొక్కలే ఉన్నాయి, కాపు అయితే వస్తుంది. ఇంకా ఎవరైనా విత్తనాలు పెట్టుకొని వారు ఉంటే తప్పకుండా పెట్టుకోండి, కాపు అయితే మంచిగా వస్తుంది చలికాలంలో. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.